హలో అండి, నమస్తే, welcome back to my video. Morning morning లక్కీ గాడు ఫుల్ ఆడుకుంటాడు ఒక్కడే. సో ఎట్లా ఆడుతుండు అనేది చిన్న వీడియో తీసాను, వీడియో మొత్తం చూసేయండి.
రికీ ఆ ఆ.
ఆగిపో బాల్యమా నవ్వులో నాట్యమా సరదా సిరిమో.
లక్కీ గాడు అయితే ఫుల్ ఫుల్ ఆడుతుండండి. మార్నింగ్ మంచి మూడున్నట్టుంది. ఇక లోటేసుకొని ఒక్కటే ఆటే ఆట, ఇక ఎవ్వరు మాట వినట్లేదు. లైట్గా భయపడుతుండు, వాళ్ళు ఆడుతుండు. సో భలే మంచిగా అనిపించింది. ఇక మిగతా వాళ్ళందరూ కూర్చున్నారు బయట, ఒక్కొక్కరు ఒక్కొక్కరు నెమ్మదిగా. ఇంకా సూర్యుడు కూడా రాలేదు. సో మెల్లిగా ఒక్కొక్కరు బయటికి రావడం అనేది స్టార్ట్ అయింది. ఇక ఇక వాళ్ళు కూడా జాయిన్ అవుతారు అనమాట. ఏదో ఒక వస్తువు ఒకటని కాదు, ఇక ఏది దొరికితే అది వేసుడే. అగో చీట కాగితాలు చింపుతుంది. సో ఇట్లా ఎవరో ఒకళ్ళు ఆటలే ఆటలు. తర్వాత అవి అవి కొట్టుకుంటే పెద్ద ఇష్యూ చేస్తూ ఉంటాయి. ఇది డైలీ రొటీన్ అనమాట మా ఇంట్లో మార్నింగ్ జరిగేది. సో వాడు భలే ముద్దుగా ఆడుకుంటున్నాడు. చిక్కొచ్చింది ఎవరినో వేసేయడానికి, ఎవరిని వేస్తుందో తెలీదు. సో ఇట్లా సరదా సరదాగా ఉంటుంది అనమాట ఎర్లీ మార్నింగ్. ఎవరి పనిలో వాళ్ళు ఉంటాము. కాకపోతే అప్పుడప్పుడు ఇట్లా కనిపించినప్పుడు జస్ట్ అట్లా వీడియో తీద్దామని అంతే. Thank you so much అండి ఫర్ వాచింగ్.